జార్జ్ ముల్లర్ గారు. జార్జ్ ముల్లర్ గారు రక్షించబడిన తర్వాత అతనికి రక్షణ పొందనటువంటి, యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించనటువంటి 5గురు స్నేహితులు ఉండేవాడు. ఆ 5గురు స్నేహితులు కూడా రక్షణ పొందాలని తాను రక్షించబడిన నాటి నుంచి కూడా జార్జ్ ముల్లర్ గారు ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థన చేసేవాడు. 5 సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఆ 5గురిలో ఒక్క వ్యక్తి ప్రభుని తెలుసుకున్నాడు. మిగిలిన 4గురు కోసం ఆయన ప్రార్థన మానలేదు. ఒకడు రక్షించబడ్డాడు కదా అని చెప్పేసి సరిపెట్టుకోకుండా ఆ మిగిలిన 4గురు గురించి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలా 10 సంవత్సరాలు ప్రార్థన చేస్తాడు. 10 సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఆ మిగిలిన 4గురిలో 2 వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకుంటారు. ఇంకా 2 వ్యక్తులు మాత్రమే మిగిలిపోతారు. ఆ 2 వ్యక్తులు రక్షించబడాలని మరలా ప్రార్థించడం ప్రారంభిస్తాడు. ఇంకనూ భారముగా వారి కోసం ప్రార్థించడం ప్రారంభిస్తాడు. ఉపవాసాలు ఉంటారు. ఎన్నో రాత్రులు మెలకువగా ఉండి తన స్నేహితుల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాడు. అలా 36 సంవత్సరాలు ప్రార్థించగా ఆ 2 వ్యక్తులు ఒక్క వ్యక్తి మాత్రమే రక్షించబడతాడు. ఇంకొక ఒక్క వ్యక్తి మిగిలిపోతాడు. నలుగురు రక్షించబడ్డాడు కదా, ఇంకొక వ్యక్తి మిగిలిపోయాడు కదా, వీడిప్పట్లో మారతాడో లేదో, వీడి గురించి మనం ఎందుకు ప్రార్థన చేయాలని చెప్పేసి ఆ దైవ సేవకుడు విడిచిపెట్టలేదు. వాడు మార్పు చెందేంత వరకు ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. క్రమం తప్పకుండా ప్రతిరోజు ఆ మార్పు నందని ఆ ఒక్క స్నేహితుడి కోసం జార్జ్ ముల్లర్ ప్రతిరోజు ప్రార్థన చేస్తాడండి. అలా 56 సంవత్సరాలు ప్రార్థన చేస్తాడు ఆ మిగిలిన ఆ ఒక్క వ్యక్తి కోసం. 56 సంవత్సరాలు ప్రార్థించగా ఆ వ్యక్తి రక్షించబడతాడు. తాను రక్షించబడిన తర్వాత నా స్నేహితుడు జార్జ్ ముల్లర్ నేను రక్షించబడ్డాను అనే సంగతి తెలిస్తే చాలా సంతోషిస్తాడు. నా స్నేహితుడు, నా యోగక్షేమాలు కోరే వ్యక్తుల్లో, నన్ను అత్యంత బాగా ప్రేమించే వ్యక్తుల్లో జార్జ్ ముల్లర్ ప్రథమ స్థానంలో ఉంటాడు. ఖచ్చితంగా ఈ విషయాన్ని జార్జ్ ముల్లర్కి తెలియజేయాలి. జార్జ్ ముల్లర్కి తెలియజేస్తే తాను ఎంతో సంతోషిస్తాడు అని చెప్పేసి తన రక్షణ వార్తను చేతబట్టుకొని జార్జ్ ముల్లర్ గారికి తెలియజేయాలని వస్తే అదే రోజు జార్జ్ ముల్లర్ గారు చనిపోయి ఉంటాడండి. జార్జ్ ముల్లర్ గారు అనాథాశ్రమానికి వచ్చి చూస్తే జార్జ్ ముల్లర్ గారు చనిపోయి ఒక సమాధి పెట్టెలో పడుకోబెట్టి ఉంచబడతారు. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యానికి గురవుతాడు. 56 సంవత్సరాలు జార్జ్ ముల్లర్ గారు చనిపోయే రోజే, ముందు రోజే ఆ వ్యక్తి రక్షించబడతాడు. అప్పటి వరకు కూడా జార్జ్ ముల్లర్ గారు తన స్నేహితుల గురించి ప్రార్థిస్తూనే ఉంటాడు. తన మరణ దినం వరకు కూడా జార్జ్ ముల్లర్ గారు ఆ వ్యక్తి రక్షణ గురించి ప్రార్థన చేశాడు అని తెలుసుకున్న తన స్నేహితుడు ఎంతగానో కన్నీరు గారుస్తాడండి ఆయన పార్థివ దేహం ముందు. 56 సంవత్సరాలు సుదీర్ఘకాల ప్రార్థన తర్వాత జార్జ్ ముల్లర్ గారు తన స్నేహితుల విషయమే ఆశ్చర్యకరంగా దేవుని యొద్ద నుంచి సహాయాన్ని పొందుకున్నారు. దేవుని పిల్లలారా, ఒక విషయం గుర్తుంచుకోండి. ప్రార్థన చరిత్రలో ఓడిపోయినట్లు మనం ఎక్కడ కూడా చూడనే చూడము.
దేవుని ముందు చేసిన ప్రార్థన ఎప్పటికీ కూడా ఓడిపోనే ఓడిపోదు. అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు కార్యము జరిగించింది. ఎంతమంది జవాబు వచ్చేంత వరకు మనలో కనిపెట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఆపకుండా పదే పదే ఒకే అంశాన్ని దేవుని సన్నిధికి ఎంతమంది తీసుకొని వస్తూ ఉన్నారు? ఖచ్చితంగా నా ప్రభు ఏదో ఒక రోజు నా ప్రార్థనకు సమాధానం ఇస్తాడు అని నమ్మి పదే పదే దేవుని సన్నిధికి వెళ్ళి ఎంతమంది ప్రార్థిస్తూ ఉన్నారండి.